అందరికీ పంచో రామ్ రామ్ దాదా, పంచో రామ్ రామ్. నేను మీ గజ్బిన్కార్ భూంపల్లి అశోక్ దాదాని మాట్లాడుతున్నా. దాదాలారా, బాయిలారా, జీవితం క్షణభంగురము, జీవితం క్షణభంగురము అని ఎవరో కవి చెప్పినట్టు మనతోనే ఉండి, మనతోనే నడిచి, మనతోనే ప్రతి క్షణం ప్రతిరోజు పలకరిస్తూ చిరునవ్వుతో అందరినీ ఆత్మీయంగా తన యొక్క సేవల్ని అందించి అన్నగా తమ్మునిగా ప్రతి ఒక్క విధంగా మనకు చేయూతను అందించినటువంటి దాదా మిర్యాల్కర్ నరేందర్ దాదా, జిల్లా అధ్యక్షులు, మన కరీంనగర్ జిల్లా అధ్యక్షులు, ఈరోజు మనని దుఃఖసాగరంలో ముంచి అకస్మాత్తుగా పరమపదించినటువంటి విషయం జీర్ణించుకోలేకపోతున్నాం. దాదలారా, ఈ వార్త వినంగానే చాలా బాధపడ్డాం. రాష్ట్ర ఆరెకటిక అభివృద్ధి సంఘం నుంచి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ అన్ని గ్రూపుల్లో కూడా మాకు మా ఆరెకటిక అభివృద్ధి సంఘం గ్రూపుల్లో వార్తను సెండ్ చేయడం జరిగింది. అంతేకాకుండా వారికి నివాళిగా ఒక చిన్న పాట. తిరిగి రాని తీరాలకెళ్ళిన, తిరిగి రాని తీరాలకెళ్ళిన అమరమైన అందని ధృవతారా మా నరేందర్ దాదా, వేల వేల వందనాలే దాదా. తిరిగి రాని తీరాలకెళ్ళిన, తిరిగి రాని తీరాలకెళ్ళిన అమరమైన అందని ధృవతారా మా నరేందర్ దాదా, వేల వేల వందనాలే నీకు. ఉద్యమాల జోహార్లు దాదా. దాదా, నీ మరణ వార్త వినగానే భూకంపము వచ్చినట్లాయెను, ప్రళయమొచ్చి ముంచినట్లాయెను, ఊపిరేమో ఆగినట్లయిందే మా నరేందర్ దాదా. నీవు లేవని నమ్మలేకున్నామే, నీవు లేమని నమ్మలేకున్నామే.
తిరిగి రాని తీరాలకెళ్ళిన, తిరిగి రాని తీరాలకెళ్ళిన అమరమైన అందని ధృవతారా మా నరేందర్ దాదా, వేల వేల వందనాలే దాదా. అయ్యా ఉద్యమాల జోహార్లు నీకు. చిన్న బిడ్డ గుక్కబట్టింది, మనోజేమో బెంగటిల్లిండు, కళ్యాణమ్మ మా కళ్యాణబాయ్ కళ్యాణమ్మ రోధిస్తున్నదే మా నరేందర్ దాదా, ఒక్కసారి ఓదార్చిపోవే దాదా, ఒక్కసారి పలకరించిపోవే. తిరిగి రాని తీరాలకెళ్ళిన అమరమైన అందని ధృవతారా మా నరేందర్ దాదా, వేల వేల వందనాలే దాదా. అయ్యో ఉద్యమాల జోహార్లు నీకు. నీతోని చదువుకున్నోళ్ళు, నువ్వంటే ప్రాణమిచ్చేటోళ్ళు మరణించిన వార్తను విన్నాక మా నరేందర్ దాదా కరీంనగరు బావురు మన్నాదే. అయ్యా కరీంనగరు బావురు మన్నాదే. తిరిగి రాని తీరాలకెళ్ళిన అమరమైన అందని ధృవతారా మా నరేందర్ దాదా, వేల వేల వందనాలే దాదా, ఉద్యమాల జోహార్లు నీకు. అయ్యా బాయిలంతా వచ్చినారయ్యా, దాదలంతా కదిలొచ్చిరయ్యా, బాయిలంతా వచ్చినారయ్యా, అయ్యా దాదలంతా కదిలొచ్చిరయ్యా, బలగమంతా వచ్చి నిలుసున్నాదే మా నరేందర్ దాదా, ఎందుకయ్యా అలిగిపోయినావు? తిరిగి రాని తీరాలకెళ్ళిన, తిరిగి రాని తీరాలకెళ్ళిన అమరమైన అందని ధృవతారా మా నరేందర్ దాదా, వేల వేల వందనాలే దాదా, ఉద్యమాల జోహార్లు నీకు.
దాదా, నీ ఆశయ సాధన కోసం, నీ ఆశయ సాధన కోసం ఉద్యమాలు నడుపుతాము, ఉద్యమాలు నడుపుతాము, జాతినంతా ఏకము చేస్తాము. మా నరేందర్ దాదా, ఆరెకటిక జాతి రత్నం నీవు, మా ఆరెకటిక జాతి రత్నం నీవు, మా ఆరెకటిక జాతి రత్నం నీవు. జోహార్ మిర్యాల్కర్ నరేందర్ దాదా, జోహార్, జోహార్, జోహార్ మిర్యాల్కర్ నరేందర్ దాదా, జోహార్, జోహార్. अमर है మిర్యాల్కర్ నరేందర్ దాదా, अमर है, अमर है, अमर है నరేందర్ దాదా, अमर है, अमर है.